ఏం చేయలే కదా ఏదో మర్చిన ఏదో చూసుకోండి ఆయన వల్ల ఏమో ముందు లేవంటే ఆయన బాగుంటాడు మీరు బాగున్నారు మధ్యలో మేము బలైపు ఆ పిల్లలు తాగలేక రెండు వందలు కూలి తెచ్చుకొని సాగుతున్నా రెండు వందలు ఏమిడిపోతా మీరే చెప్పండి ఎవరేం చెప్పండి కార్యక్రమాలు అన్ని కులాలకు మతాలకు అతీతంగా మన బీసీ వర్గాలకు దగ్గరగా ఉండే తెలుగుదేశం పార్టీ ఈసారి అధికారంలో గట్టి పరిస్థితుల్లో రావాలా రాష్ట్రాన్ని కాపాడుకోవాలా రాష్ట్ర ప్రయోజనాలే మనకు ముఖ్యమని చంద్రబాబు నాయుడు గారు ఎన్డీఏ పార్టీతో పొట్టు పెట్టుకొని జనసేనతో పొట్టు పెట్టుకొని రాష్ట్ర అభివృద్ధి కోసం ముందుకు పోతా ఉన్నారు అదంతా మనం గమనించాలా పద్నాలుగు సంవత్సరాల ముఖ్యమంత్రి పద్నాలుగు సంవత్సరాలు ప్రతిపక్షంలో పనిచేసినారు నలభై సంవత్సరాల దీర్ఘ చరిత్ర అనుభవం కలిగిన ముఖ్యమంత్రి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలన ఎట్లుందో మనం అంతా చూస్తూ ఒక పక్క చిన్నగా చిన్న చంపి ఆ హత్య రాజకీయాలను వేరే పార్టీ వల్ల పైకి వేసి ఆయన అధికారంలోకి రావాలని కొన్నిసారి ఎట్లా వచ్చినాడు ఈసారి కూడా మళ్ళీ పండు పండుట ఆకులైన ముస్లిం వాళ్ళను ఆ పింఛన్లు ఇవ్వలేక ఆ పింఛన్ల డబ్బులు వేరే దానికి వాడుకొని తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఈ వాలంటీర్ వ్యవస్థను తీసేయాలనే ఉద్దేశంతో ఉన్నారు అందుకని మేము పింఛన్లు ఇవ్వలేకపోతున్నామని చెప్పి వాళ్ళను మభ్యపెట్టి వాళ్ళ ఓటు కూడా దండుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు అవన్నీ అధిగమించి మనం ఈరోజు తెలుగుదేశం పార్టీ వైపు ఉండేదానికి తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు గెలిపించుకునేదానికి మాకు ఈ జయహో సమావేశాలు ఏర్పాటు చేయడం జరిగింది ముఖ్యంగా మనం అంతా ఆలోచించాలా మిత్రులారా మనం పొద్దుటూరు నియోజకవర్గంలో చూస్తున్నాం ఈ పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు నందం చుబ్బయ్య హత్య అయితేనేమి బీసీలకు జరిగిన అన్యాయం అయితేనేమి ఇప్పుడు ప్రస్తుత ఎమ్మెల్యే దోచుకునే విధానం అయితేనేమి మనం ప్రతి సభలో చెప్పుకుంటూ పోతా ఉన్నాం ప్రజలకు తెలియాల్సిన అవసరం ఉంది మేమేదో సంక్షేమం చేస్తున్నాము మా సంక్షేమం వల్ల వల్లనే మేము మళ్ళా పార్టీల అధికారంకి వస్తాము మీరు ఓట్లు లేకపోతే ఈసారి మీకు సంక్షేమ పథకాలను తీసేస్తాము వాళ్ళు తెలుగుదేశం పార్టీ వాళ్ళు అధికారంలోకి వస్తే వాళ్ళు కూడా మీకు ఇన్ని ఇన్ని సంక్షేమాలు ఇవ్వరని చెప్పడం జరుగుతూ ఉంది సూపర్ సిక్స్ అని మన చంద్రబాబు నాయుడు గారు పథకాలు మొదలు పెట్టారు అవన్నీ మనం ఇంటింటికి తెలియజేయాల్సిన అవసరం ఉంది ప్రతి వాళ్ళు వాళ్ళు వాలంటీ వ్యవస్థను ఉపయోగపెట్టుకుంటారు మన చంద్రబాబు నాయుడు గారు నిన్న ఉగాది ఉగాది రోజున వాలంటీర్ వ్యవస్థ ప్రజల కోసం పనిచేయండి పార్టీల కోసం కాదు మీరు పార్టీల కోసం పనిచేస్తే మీకు నష్టం వస్తుంది మీరు ప్రజల కోసం పనిచేస్తే మీ అందరికి పదివేల రూపాయల జీతాలు ఇస్తారని చెప్పి కూడా ఆయన అలౌస్మేట్ చేయడం జరిగింది కాబట్టి వాలంటీర్ వ్యవస్థ అందరూ ప్రజల కోసం పని చేయ ఇప్పుడు వాలంటీర్ వ్యవస్థ ప్రస్తుతానికి పక్కనున్న రేపు రాగోయే కాలంలో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే వాలంటీర్ వ్యవస్థ అట్టె ఉంచుతూ వాళ్ళకు జీతాలు కూడా గౌరవేతరం కూడా పెంచే వాగ్దానం కూడా చంద్రబాబు రాయుడు కూడా చేసి ఉన్నారు ఇందులో ఎన్టీఆర్ అమరావ్ గారు తెలుగుదేశం పార్టీ స్థావించడం జరిగింది ఆ స్వాధించిన తర్వాత తొమ్మిది నెలలకే తెలుగుదేశం పార్టీ రాష్ట్రంలో అధికారం లేక రావడం జరిగింది అప్పటి నుంచి కూడా బీసీలందరూ తెలుగుదేశం పార్టీ అంటే బీసీల పార్టీ ఆ బీసీల పార్టీ కారణంగానే రాష్ట్రంలో ఎన్టీ రామారావు గారు రెండు సార్లు అయినారు చంద్రబాబు నాయుడు గారు మూడు సార్లు అయినారు మరోసారి చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేయాలంటే బీసీలందరూ సమైక్యంగా కలిసికట్టుగా తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు ఎంపీలు గెలిపించాము అక్కడ గెలిపించినప్పుడు తప్పకుండా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయితే రాష్ట్రంలో బీసీల కంటే ఒక ఉన్నత స్థానాన్ని కల్పిస్తానని ఆయన చెప్తున్నారు భవిష్యత్తులో చాలామంది మంది ముందు పార్టీలో ఉండబడిన వాళ్ళందరూ సర్కార్ జిల్లా బీసీలు చాలా చాలామంది మరి ఇక్కడ కూడా ఆయన కార్పొరేషన్ పనులు ఇవన్నీ కూడా చాలా మందికి ఇవ్వడం జరిగింది కాబట్టి మన ఎన్నికలు ఇప్పుడు జరుగు మే పదమూడవ తారీఖున ఎన్నికలు జరుగుతున్నాయి పొద్దుటూరు పరిస్థితులన్నీ మీకు అందరికీ బాగా తెలుసు మరి బీసీలందరూ కూడా తెలుగుదేశం పార్టీకి ఓట్లు వేయాలనే ఒక మంచి ఆలోచనతో బీ జయహో బీసీ అనే ఒక సమావేశాలు నిర్వహిస్తున్నారు మన పొద్దుటూరు పట్నంలో దానికి అందరూ నైతిక ఉన్న పెద్దలందరూ బీసీలందరూ కూడా వచ్చి మరి అందరూ మీతో మీతో పంచుకోవడం జరిగింది వారు తెలుగుదేశం పార్టీకి ఓటు వేయాలని కూడా చెప్పడం జరిగింది మరి కొద్దిటూరు పట్నంలో ఎన్నో అవినీతి కార్యక్రమాలు జరుగుతున్నాయి అసాంఘిక కార్యక్రమాలు జరుగుతున్నాయి ఆ జరుగుతున్నాయి కాబట్టి భవిష్యత్తులో జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన మీద అందరూ పోయినారు మన పొద్దుటూరు ఎమ్మెల్యే గారే కాకుండా ఆంధ్రప్రదేశ్ లో ఉండబడిన ప్రతి ప్రతి ఎమ్మెల్యే ఐదు వందల కోట్లు ఆరు వందల కోట్లు జంపాయించినారు అందరినీ ప్రజలు దోపిడీ చేస్తున్నారు ఈ ప్రభుత్వం ప్రజలు దోపిడీ చేసే ఈ ప్రభుత్వాన్ని మనం ఎట్లనైనా ఓడించి చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసుకోవాలనే ఆలోచన మీరు అందరూ కూడా చేయండి కాబట్టి ఇటువంటి దుర్మార్గమైన పరిపాలన మళ్ళా మనం రాకుండా మనమందరం ఆలోచించి చంద్రబాబు నాయుడు గారి పరిపాలన దాదాపు దగ్గర పదహైదు సంవత్సరాలు మనం పరిపాలన చూసినాం కాబట్టి ఒక సాఫీగా బండి నడిపే రాష్ట్రాన్ని నడిపేంత శక్తి సామర్థ్యాలు చంద్రబాబు నాయుడు గారికి ఉన్నాయి కాబట్టి మనమందరము పొందులు పట్టాము అవినీతి రహితంగా ఉండాలంటే పొందరాజులకి ఓట్లు వేయండి అదే మాదిరిగా యువకుడు ఉత్సాహవంతుడు మరి దమునబులో భూపేష్ రెడ్డి గారికి ఎంపీ అభ్యర్థిగా ఓట్లు వేయండి కాబట్టి మీరు అందరూ పద్మూలలో కరెక్ట్ గా ఒక నెల సమయం ఉంది ఈ నెల సమయంలో కూడా మీరు ఆలోచించుకొని ఎవరైతే మనకు అందుబాటులో ఉంటాడో నిజాయితీగా ఉంటాడో నీతిగా ఉంటాడో ప్రజల ఆస్తులు ఎవరైతే దోచుకోకుండా నిజాయితీగా ఉంటారో గెలిపించాల్సి గెలిపించాల్సింది కోరుకుంటూ అదే కొత్తగా మనం భూపేష్ రెడ్డి గారిని కూడా మన ఎంపీ అభ్యర్థిగా కొత్తగా పార్టీ రాజకీయాల్లో కూర్చున్నాడు అటువంటి రాజకీయాల్లోకి వచ్చిన కొత్త అభ్యర్థిని మనము అతను గెలిపిస్తే భవిష్యత్తులో మంచి అతను లో మన యొక్క కడప జిల్లాతో రాష్ట్రానికి సంబంధించిన సమస్యలు ఆయన పార్లమెంట్ లో మాట్లాడి పరిష్కారం చేస్తారని కూడా మనం కోరుకుంటాం మీరందరికీ సైకిల్ గుర్తు నాకు ఎమ్మెల్యేగా ఎమ్మెల్యేగా నాకు ఎంపీ అభ్యర్థి భూపేష్ రెడ్డి గారి ఓటు వేసి కోరుకుంటాం